Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ మీతో. ఇది వచ్చేసి తీసి కూడా వన్ వీక్ అవుతుందండి. నాకు పోస్ట్ చేయడానికి కుదరలేదు. మధ్యలో కొంచెం పండగ పనులు, అలాగే షాప్లో కస్టమర్స్తో బిజీగా ఉండటం వల్ల ఎడిటింగ్ కుదరలేదు, అందుకే లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే ఒక మంచి కామెంట్, సరే మీకు ఏది అనిపిస్తుందో అదే ఒక కామెంట్ అయితే చేయండి, ఓకేనా? సో మార్నింగ్ అంతా కూడా ఇంట్లో క్లీనింగ్ అంతా చేసేసుకొని లెవెన్కి అంతా షాప్కి వచ్చి ఒకసారి ఇంటికైతే వెళ్ళిపోయి మళ్ళీ వచ్చానండి. కొంచెం పని ఉన్నిందనమాట షాప్లో, అందుకని చెప్పేసి వచ్చి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాను. నేను వచ్చేసరికి కస్టమర్ వచ్చారనమాట. కొన్ని శారీస్ అయితే ఫాల్స్లోకి తీసుకొని వచ్చారు, అవి ఇచ్చి వెళ్ళారు. మీకు ఇక్కడ గ్లాస్ డోర్ పైన, గ్లాస్ టేబుల్ పైన కనిపిస్తుంది కదా, ఆ శారీస్ అన్నమాట. ఓన్లీ ఫాల్స్లకు ఇచ్చారు. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది అంటే మాత్రం అసలు టైం సరిపోదండి, తినటానికి కానీ, పని చేసుకోవడానికి కానీ, ఎడిటింగ్కి కానీ, దేనికి కూడా అసలు టైం సరిపోదు. షాప్లోనే ఫుల్ టైం అంతా కూడా సరిపోతుంది. ఇంకా ఏదైనా గ్యాప్ దొరికింది అంటే కనుక కొద్దిగా రెస్ట్ తీసుకుందామా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అలసిపోయి ఉంటాం కదా, కొంచెం రెస్ట్ ఏదైనా టైం దొరికిందంటే మంచిగా మంచి స్లీప్ వేయాలనిపిస్తుంది అనమాట నాకైతే. ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే బిజీ టైంలో, ఈ మధ్య నేను వర్క్ వేయటం లేదు కానీ వర్క్ వేసేటప్పుడు అయితే కనుక అసలు తినేదానికి కూడా టైం ఉండేది కాదు. అందులోనూ ఈ మధ్య కొంచెం హెల్త్ ఇష్యూ బాగా వచ్చినప్పటి నుంచి నేనైతే మాత్రం వర్క్లు ఏవి చేయట్లేదులేండి. ఏ వర్క్స్ వచ్చినా కానీ వర్కర్తో వేపిస్తున్నాను. ఇంకా పైన మెయింటెనెన్స్, ఆ తర్వాత టైలర్స్ మెయింటెనెన్స్, ఆ తర్వాత ఇంట్లో పని, వీడియోస్ పని, ఎడిటింగ్ పని, ఈ పనులన్నీ నేను చేసుకుంటున్నాను అనమాట. దానికి తోడు మనకు హెల్త్ ఇష్యూతో పాటు కర్నూలులో కూడా ఒక షాప్ పెట్టాం కదండి. సో అక్కడ టైలర్స్ని చూసుకోవాలి, అక్కడ వచ్చే కస్టమర్లను చూసుకోవాలి, ఫోన్ కాల్స్ మాట్లాడాలి, చాలా పని ఉంటుంది అనమాట. సో అంత పని ఉండటం వల్ల ఈ మధ్య నాకు వర్క్ చేయడానికి కుదరలేదు. ఏమంటే లాస్ట్ వీక్లో కొన్ని బ్లౌజెస్ బుక్ అయ్యాయి ఉన్నాయన్నమాట. సడన్గా వర్కర్ వెళ్ళిపోయాడు, మళ్ళీ మనం కొత్త వర్కర్ని చూసుకొని అప్పటికప్పుడు ఆ వర్కర్కి ఇచ్చి తను ఎలా స్టిచ్ చేస్తాడో తెలియదు కాబట్టి అప్పుడు నేను కొంచెం హెవీగా వర్క్ చేశాను అనమాట. కానీ నాకు నిజంగా అంటే నా ఇష్టమైన ప్రొఫెషనల్ని నేను వదులుకోవాల్సి వచ్చింది హెల్త్ ఇష్యూ వల్ల. సో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, హెల్త్ బాగున్నప్పుడు కొంచెం మంచిగా ఫుడ్ టయానికి తీసుకొని కొంచెం మంచి ఫుడ్ను తింటూ నా పని నేను కంటిన్యూ చేసింటే సరిపోయి ఉండేది. బట్ నేను పని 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 అని చెప్పేసి, పని కోసం అని చెప్పేసి నా హెల్త్ని అసలు పట్టించుకోలేదు. అలాగే నేను టయానికి కూడా ఫుడ్ తినేదాన్ని కాదనమాట. అందువల్లనే నేను ఇప్పుడు ఇంత సఫర్ అవ్వాల్సి వస్తుంది. అంటే నాకు ఇష్టమైన ఒక ప్రొఫెషనల్ని నేను వదులుకోవాల్సి వచ్చింది అనమాట. నాకు మగ్గం వర్క్ వేయటం అంటే చాలా ఇష్టము.
దాన్ని వదులుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు అవి ఎవరికన్నా ఇస్తూ ఉంటే భలే బాధ అనిపిస్తుందండి. ఇంత సింపుల్గా ఉన్నాయి కదా ఇవి, నేను వేసింటే బాగుండేది కదా, ఇంత హెవీ డిజైన్ ఒకసారి ట్రై చేసింటే బాగుండేది కదా, ఇలా అనిపిస్తూ ఉంటుందన్నమాట మనసుకు. కానీ ఏం చేస్తాం చెప్పండి, తప్పదు కదా. ఇంకా షాప్లో పూజ చేసేసి ఇంటికి వచ్చేసి దోశ వేసుకొని తినేసాను. నట్స్ వచ్చేసి ఇవన్నీ కూడా నైట్ నానబెట్టేసి పెట్టాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే మాత్రం జ్యూస్ చేసేస్తాను. ఇదేంటబ్బా గట్టిగా ఉంది నానలేదా అని చెప్పేసి చెక్ చేస్తే నానింది. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం పైన పడినట్టుగా ఉంది, కొద్దిగా గట్టిగా ఉంది. సో జ్యూస్ చేస్తే మిక్స్ అయిపోతుంది. నైట్ ఇందులో నేను వచ్చేసి ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసేస్తానండి. మార్నింగ్ అంతా కరిగిపోతుంది. అలాగే మనము జ్యూస్ చేసుకున్నప్పుడు కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఖచ్చితంగా నేను నైట్ నానేసుకునేటప్పుడు బెల్లం యాడ్ చేస్తాను. ఇంకా తర్వాత అది మిక్సర్ జార్లో జ్యూసర్ వేసేసేసి దాన్ని పెట్టేశానండి ఆ గౌరవ దాంట్లో. ఇంకోటి ఏంటంటే నార్మల్ మిక్సీకి వేసామంటే కనుక మనం అక్కడే పట్టుకొని నిలబడాలి, దీనికి అలా అవసరం లేదండి. పెట్టేసి మనం హ్యాపీగా పని చేసుకోవచ్చు అనమాట. సో నేను ఆ జార్ దాంట్లో పెట్టేసేసి మిక్సర్లో ఇంకా రైస్ కడుగుతాం మధ్యాహ్నానికి అని చెప్పేసి రైస్ అయితే కడుగుతున్నాను. మధ్యాహ్నానికి వచ్చేసి వంట రైస్ ఒక్కటే ఈరోజు. నిన్న చేసిన పప్పు చారులు ఉన్నాయన్నమాట, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇద్దరమే కదండి, ఊరికే వేస్ట్ అయిపోతాయి, ఏం చేసినా కూడా అయిపో, అందుకని చెప్పేసి నేను ఎక్కువ ఏం పెద్దగా చేయాలనుకోవట్లేదు అనమాట. ఇంకా పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ కోసమన్నా చేస్తాను, ఎందుకంటే వాళ్ళు హాస్టల్ నుంచి వచ్చినారు కదా, వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెడితే బాగుంటుంది అని చెప్పేసి, కాబట్టి వాళ్ళ కోసం చేస్తామన్నమాట. ఇంకా బియ్యం కడిగేసిన తర్వాత షాప్ కాడికి మళ్ళీ వెళ్ళాలి. నేను వంట చేయలేదని చెప్పేసి వచ్చాను, వంట కంప్లీట్ చేసి వెళ్దాము అని చెప్పేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తే పని అయిపోతుంది కదా అని చెప్పేసి వచ్చాను అనమాట. మళ్ళీ కొంచెం పని ఉంది, షాప్ దగ్గరికి వెళ్ళి కొంచెం టైలర్స్ పండగ వస్తుంది కదండి, టైలర్స్కి కొంచెం అమౌంట్స్ ఇచ్చేది ఉంది, వాళ్ళ వర్క్ చూసేది ఉంది అనమాట. సో చూసారా, నేను పట్టుకోకున్నా కూడా ఎంత హ్యాపీగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇది వచ్చేసి మనం నైట్ నానబెట్టుకోవటం వల్ల చాలా స్మూత్గా గ్రైండ్ అయిపోతుంది అనమాట. ఇల్లంతా క్లీనింగ్ చేసుకునేసరికి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో నాకైతే. ఇల్లు క్లీన్ చేస్తుంటే పాత చింతపండు కనిపించిందండి, నల్లగా అయిపోయింది. అది అంత నల్లది మనం యూజ్ చేయం కాబట్టి ఇక్కడైతే నానబెట్టేశాను. కంచార్తలు క్లీనింగ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి అంత పిచ్చలు ఉన్నాయన్నమాట. ఆ పిచ్చలు ఉండేటిది క్లీన్ చేసుకోవడానికి రాదు కదా, అందుకని చెప్పేసి ఈ చింతపండు అంతా తీసేసి జ్యూస్తోని కంచార్తలు కడగడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి నానబెట్టేశాను.
ఇంకా నా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో నిజంగా చాలా హెల్త్ అండి. నేను ఈ కేరింగ్ అప్పుడే తీసుకుంటే కనుక ఈరోజు నాకు ఈ సిచ్యువేషన్ వచ్చేది కాదు. సో ఏది జరిగినా మన మంచికే లేండి. అప్పుడు నేను హెల్త్ ఇష్యూ హెల్త్కు నేను కేర్ తీసుకున్నందుకే ఇప్పుడు నాకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి. సో ఇప్పుడు కేర్ తీసుకుంటున్నాను కాబట్టి ఫ్యూచర్ బాగుండొచ్చేమో. సో ఇది కూడా నా మంచికే జరిగిందని చెప్పేసి అయితే అనుకుంటా. నేను ఏది జరిగినా కూడా మ్యాక్సిమం అట్లే అనుకుంటానండి. ఎందుకంటే దానివల్ల మనకి ఒక మంచి లెసన్ అన్నది అర్థమైపోతుంది అనమాట. ఏం జరిగినా కూడా ఒక మంచి లెసన్ అన్నది మనకు తెలుస్తుంది. సో ఇలా షేక్ చేసి పెట్టేసామంటే కనుక ఇందులో ఒక గ్లాస్ పాలు వేసానండి. షేక్ చేసి ఇందులో సబ్జా సీడ్స్ వేసి పెట్టడం వల్ల మంచిగా ఉంటుంది అనమాట.
ఇద్దరు మనుషులు ఇద్దరు మనుషులు ఈజీగా తాగొచ్చండి. ఇది ఒక టూ స్పూన్స్ మనం నైట్ నానబెట్టినామంటే ఒక గ్లాస్ పాలు వేయటం వల్ల ఇద్దరికి సరిపోతుంది. సో ఇది వచ్చేసి నాకు మా ఆయనకి ఇద్దరికి సరిపోతుంది. ఇట్లా తాగలేం కాబట్టి కొంచెం ఇది సమ్మర్ కదా, కూల్గా తాగాలనిపిస్తుంది. సో ఇది నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి మధ్యాహ్నం అట్లా తాగినాం అనుకోండి, భోంచేసిన తర్వాతనో లేదా ఈవినింగ్ టీ టైంలో టీ స్కిప్ చేసేసి ఇది తాగినామంటే కనుక చాలా చాలా ఎనర్జీ ఉంటుంది. సో నేను ఇది తాగుతున్నప్పటి నుంచి నాకైతే ఫుల్ ఎనర్జీ ఉంది. ఒక్కసారి మనం ఒక అమౌంట్ పెట్టి తెచ్చుకున్నట్లయితే కనుక దాదాపుగా అంటే ఒక టూ మంత్స్ ఈజీగా వస్తుంది. ఇంక ఈరోజు వచ్చేసి షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకునేది ఉందండి, ఫ్రిడ్జ్ ఒక్కటి క్లీన్ చేయాలి. ఇంకా పప్పు ఉంది, చారు ఉంది నిన్న చేసినది, ఇప్పుడు తీసి పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లో నుంచి. మధ్యాహ్నం మేము భోజనం చేసేసరికి కూల్ అంతా పోతుంది కాబట్టి మనకి ఇంకా ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఇంక ఈరోజు వచ్చేసి గోంగూర తీసుకున్నానని చెప్పేసి చూపించాను కదా, ఇది కడిగి పెట్టాను అనమాట. మొత్తం బాగా బొచ్చాయించుకున్న తర్వాత ఒలిసి పెట్టి రేపు చేద్దాము అని చెప్పేసి అయితే తీసుకున్నా ఇది. సో రేపు చేయండి, రేపు ఫ్రైడే కదా, సో ఫ్రైడే సంతోషిమాత వ్రతం ఉంటుంది, పులుపు తినకూడదు. ఒలిచి పెట్టేసి ఎల్లుండి చేస్తాను సాటర్డే రోజు. సో ఉగాది పండగ అప్పటి నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయండి. లలిత నవరాత్రులు, చైత్ర శుద్ధ నవరాత్రులు అని చెప్పేసి స్టార్ట్ అవుతున్నాయి. రామునికి అలాగే లలితమ్మకి ఎవరైతే ఎంత ఎక్కువ మనం అమ్మని కానీ అలాగే నాన్నని కానీ తలుచుకున్నామంటే కనుక చాలా బాగుంటుంది, మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ప్రయత్నించండి చేయటానికి, మీకు మంచి జరుగుతుంది. సో ఇప్పుడైతే షాప్ దగ్గరికి వెళ్దాం పదండి.
షాప్కి వచ్చేసరికి ఎండ మామూలుగా లేదండి. ఇప్పుడు టైం ఒకటి ఒకటిన్నర అవుతుంది అనుకుంటా. అసలు బీభత్సమైన ఎండ, రోడ్డు పైన అయితే ఎవరు ఉండట్లేదు అసలు. లేదంటే మా రోడ్డు ఇంత ఖాళీగా ఉండదు, మా షాప్ ముందు ఎప్పుడు బిజీ బిజీగా ఉంటది. ఇంకా వచ్చి రాగానే ఫస్ట్ అయితే ఏసీ ఆన్ చేసేసాను. షాప్లో మ్యాక్సిమం ఎప్పుడు ఏసీ అయితే వేయమన్నమాట. హీట్ ఎక్కువ ఉంది అంటేనే ఏసీ వేస్తాము, ఒక గంట వేసి ఆఫ్ చేసేస్తాము. తర్వాత ఫ్యాన్ వేసుకుంటే కూల్ అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువ సామాన్లు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా హీట్ పట్టుకుని కూలింగ్ పట్టేసరికి చాలా కరెంట్ బిల్ వస్తుంది. అందుకని చెప్పేసి మేము కొంచెం చూసి చేస్తామన్నమాట. ఒక గంట అట్లా వేసుకొని ఆఫ్ చేస్తాము.
ఇంకా మిషన్లో అయితే బ్లౌజ్ వర్క్లు అయితే జరుగుతున్నాయి. కొన్ని రాయల్ థ్రెడ్స్లో కలర్స్ అయిపోయాయి అన్నమాట. అవి అయితే ఆర్డర్ ఇచ్చి తెప్పించాను, నాకు కావాల్సిన కలర్స్ అవి కూడా వచ్చేసాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టైలర్స్ గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాను అనమాట నాజీతో. టైలర్స్కి అందరికీ కూడా పండక్కి డబ్బులు ఇవ్వాలి కదండి, వాళ్ళు పండగ చేసుకునేది ఉంటుంది కాబట్టి. సో అందరివి రాసారా అని చెప్పేసి అంటే అందరివి రాసామని చెప్పేసి అయితే అన్నారు. ఒకటికి రెండు సార్లు నేను చెక్ చేసుకుంటాను, ఎందుకంటే మనం మన డబ్బులు పోయినా పర్వాలేదండి, వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. సో వాళ్ళకి ఒక్క బ్లౌజ్ మిస్ అయినా కూడా వాళ్ళు చేసిన కష్టం అన్నది ఇబ్బంది పడతారు కాబట్టి నేనైతే మాత్రం అట్లనే ఆలోచిస్తాను. వాళ్ళకి మాత్రం ఒక్క బ్లౌజ్ మిస్ అవ్వకూడదు అనమాట, ఇచ్చినప్పుడు కానీ వాళ్ళు కుట్టించిన తర్వాత మేము రాసేటప్పుడు కానీ. సో అదే చూసుకొని ఇక్కడ మాట్లాడి లెక్క చేస్తున్నాను. ఇంతలోపు ఏసీ అతను వచ్చాడు. ఏసీ ఇక్కడ వాటర్ లీకేజ్ అవుతుంది అనమాట. ఎందుకు లీకేజ్ అవుతుందో తెలియదు, భయం వేసేసింది నాకు. ఆ పిల్లోడికి పిలిచామన్నమాట, పాపం ఆ అబ్బాయి వచ్చాడు, చూసి ఇక్కడ ఏసీ లీక్ అవుతుందమ్మా, వాటర్ వస్తుంది, ఏమన్నా మనం రెండు లింకులు వేసినందుకు అని చెప్పేసి అంటే ఏం కాదు లెక్క అని చెప్పేసి చూసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి నేను షాప్ దగ్గరికి అయితే మళ్ళీ ఈవినింగ్ అయితే వచ్చేసాను అనమాట. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ రోజుకి ఇదే అండి ఈ వీడియో. ఇది వచ్చేసి కొత్త డిజైన్ అండి, చాలా చాలా బాగుంది. ఇది హెవీ నెక్ వస్తుంది అనమాట. బ్యాక్ అంతా బ్రైడల్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ ఉంది, ఎల్బో హ్యాండ్స్ ఉంది. అలాగే మీకు ఓన్లీ పికాక్ కావాలంటే కూడా ఉందన్నమాట ఈ డిజైన్ లో. ఈ డిజైన్ గురించి డీటెయిల్స్ నేను ఇంకొక బ్లౌజ్ వేసిన తర్వాత చెప్తాను. ఇది వచ్చేసి అసలు ఎంత మంది వేయించుకుంటున్నారంటే ఇది పదో బ్లౌజ్ అనుకుంటా మేము వేయటం. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.